ఈ మధ్య నా ఫోన్లో స్టోరేజ్ అయితే మాటిమాటికి ఫుల్ అయిపోతుంది. అయితే ఇట్లా కాదని చెప్పేసి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో portable SSD ఎంత ఉన్నాయి అని చెప్పేసి సెర్చ్ చేసి అయితే ఇవి కూడా అసలుకి పదివేల పైనే ఉన్నాయి. మరీ దారుణంగా స్పీడ్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. అవి కూడా పది పదిహేను వేలు చేంజ్ ఉండే. అట్లా సెర్చ్ చేస్తుంటే నాకు ఇది దొరికింది, H P P nine hundred. ఇది వన్ టెరాబైట్ మోడల్. ఇది వచ్చేసి నాకు ఎయిట్ థౌజండ్ చేంజ్ పడ్డది. సో సరే అని చెప్పేసి తీసేసుకున్నా. దీని actual price eighteen thousand six hundred thirteen rupees ఉంది. ఇది చైనాలో తయారైంది. ఇది U S B three point two gen two into two స్పీడ్స్ని support చేస్తుంది, అంటే ట్వంటీ జీబీపీఎస్. మనకు రీడ్ అండ్ రైట్ స్పీడ్స్ వచ్చేసి టూ థౌజండ్ ఎంబీపీఎస్ దాకా సపోర్ట్ చేస్తాయి. దీంతో మనం కనెక్ట్ చేసే యూఎస్బీ డివైసెస్ కూడా U S B three point two gen two into two support చేస్తేనే ఈ టూ థౌసండ్ ఎంబీపీఎస్ స్పీడ్ అనేది అచీవ్ అవుతుంది. లేకపోతే నార్మల్గా అది ఎంత సపోర్ట్ చేస్తే అంతే ఉంటుంది. దీని ఫీచర్స్ వచ్చేసి slim and sleek design, light weight and ultra durable అని చెప్పేసి ఉన్నాయి. క్విక్గా అన్బాక్స్ చేసేద్దాం. సో ప్యాకేజ్ ఇలా ఉంటుంది. ఇది యాక్చువల్ portable SSD, ఎంత చిన్న ఉంది సార్, కంప్లీట్ మెటల్ బాడీ. ఇది దీని warranty and quick start guide. ఇంత పెద్ద బుక్ ఇచ్చిండు, ఏం చేయాలో అర్థం కాదు నాకైతే. సో ఇవి ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి U S B three point two gen two support చేసే cables, type C to type A and type C to type C. ఇవి రెండు కూడా U S B three point two gen టూని సపోర్ట్ చేస్తాయి. ఇవి రెండు ఉంటేనే ఆ స్పీడ్స్ అనేవి అచీవ్ చేయగలుగుతాం. అండ్ మన డివైస్ కూడా ఆ కెపాసిటీ ఉండాలి, U S B three point two gen two ఉంటేనే అచీవ్ చేయగలుగుతాం. ఇది వన్ టెరాబైట్ మోడల్, చాలా సింపుల్గా ఉంది, మన పాకెట్లో కూడా పెట్టుకుని వెళ్ళిపోవచ్చు. దీని అడ్వాంటేజ్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ జీబీ ఉన్నా కూడా చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అండ్ దీంట్లో మనం గేమ్స్ కూడా like G T A five, Cyberpunk direct install చేసుకొని దీన్ని డైరెక్ట్ కనెక్ట్ చేసుకొని దీని త్రూ మనం ల్యాప్టాప్లో ప్లే చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫోన్లో నేను డేటా ట్రాన్స్ఫర్ చేసి పెడతా. మార్కెట్లో అసలుకి ఎక్కడ అసలు ఎస్ఎస్డీసే మనకు దొరకట్లేదు. ఎందుకంటే ఈ రీసెంట్ ఏఐ బూమ్ వల్ల డేటా సెంటర్స్ అయినా ఈ ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి కంపెనీస్ దగ్గరనే అసలుకి ప్రొడక్షన్ లేదు, అంత డిమాండ్ ఉంది ఈ కమర్షియల్ డిమాండ్. ఫస్ట్ నేను ఫైల్ మేనేజ్కి వెళ్ళిపోతున్నా. ఈ వీడియో త్రీ హండ్రెడ్ ఎంబీ ఉంది, దీన్ని ట్రాన్స్ఫర్ చేసి చూద్దాం. కాపీ, యూఎస్బి స్టోరేజ్ ఇక్కడ పేస్ట్ చేస్తున్నా. లైక్ ఎంత ఫాస్ట్గా ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఇది యూఎస్బి త్రీ పాయింట్ జీరోని సపోర్ట్ చేస్తుంది. సో అంత కొంచెం స్లో ఉంది, లేకపోతే డైరెక్ట్ పేస్ట్ అయిపోయేది. మార్కెట్లో ఉన్న ఏఐ డిమాండ్ వల్ల ఇవి చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి. ఇది లక్కీలీ నాకు కొంచెం తక్కువ రేటుకి దొరికిందని చెప్పొచ్చు. ఇది దీని రివ్యూ. ఇది ఎక్కువ హీట్ ఏం కావట్లేదు, అది ఒక ప్లస్ పాయింట్. దీనికి ఎలాంటి ఐపీ రేటింగ్ ఉందని చెప్పేసి ప్రొడక్ట్ డిస్క్రిప్షన్లో కూడా లేదు. సో వాటర్ పడితే పాడైపోద్ది అన్నట్టే జాగ్రత్త, వాటర్కి దూరం ఉంచాలి. కాకపోతే కంప్లీట్ మెటల్ బాడీ. ఇలాంటి టెక్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియో నచ్చితే.